ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు సూచించారు. మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్, కేశవరం, జగన్గూడ గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు ప్రారంభించారు. రైతాంగం పండించిన ప్రతి గింజను సొసైటీలోనే అమ్మాలని రైతులకు ఎంపీ ఈటల రాజేందర్ సూచించారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా సొసైటీ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని అమ్మాలన్నారు. రైతులు పండించిన ప్రతి గింజను కొనాలనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి కొనుగోలు కేంద్రంను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Medchal market committee chairman Narsimlu Yadav, D C M S vice chairman, Shamirpet society chairman Madhukar Reddy, Shamirpet society vice chairman Ailaiah Yadav, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మూడు చింతలపల్లి కావచ్చు, జగన్గూడ కావచ్చు, రైతాంగానికి ప్రతి పండించిన గింజను కొనాలనేటువంటి సంకల్పంలో భాగంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, నరసింహ యాదవ్ గారు, అదేవిధంగా మధుకర్ గారు, ఈ నాయకుల నాయకత్వంలో కొనుగోలు సెంటర్లను ఓపెన్ చేయడం జరిగింది. రైతాంగానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, లోకల్ల దగ్గరికి పోకుండా తప్పకుండా సొసైటీ పెట్టినటువంటి సెంటర్లోనే వడ్లు అమ్ముకోవాలని చెప్పి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తాను.
జై జవాన్.